NTR host గా వ్యవహరిస్తున్న బిగ్ బాస్ షో ఎలా ఉందనే అంశంపై బుల్లితెర ప్రేక్షకుల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ షో బాగా ఉందని కొందరంటుంటే కార్యక్రమం ఎలా ఉందనే విషయంపై ఓ అంచనాకు రావడానికి మరికొన్ని రోజుల సమయం పడుతుందని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. ఇక ఇలాంటి షోలు తెలుగులో వర్కౌట్ అయ్యే అవకాశం లేదని బిగ్ బాస్ షో ఫస్ట్ ఎపిసోడ్తో తేలిపోయిందని పలువురు చెవులు కొరుక్కుంటున్నారు. ఈ షో ఎలా ఉందనే దానిపై స్పష్టత రావడానికి మరికొంత సమయం పట్టడం ఖాయంగా కనిపిస్తోంది. ఇదిలా ఉంటే ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారిలో ఎవరికెంత రెమ్యునరేషన్ ఇస్తున్నారనే దానిపై రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. అయితే నిర్వాహకుల ద్వారా అందుతున్న సమాచారం ప్రకారం ఈ షోలో అందరికంటే ఎక్కువగా Sampoornesh Babu కు 20 లక్షల రెమ్యునరేషన్ ఇస్తున్నారట. ఇక Shiva Balaji, Mumaith Khan, Jyothi ల పారితోషికాన్ని 15 లక్షలుగా ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. Archana, ధన్రాజ్, Sameer లకు 10 లక్షల రెమ్యునరేషన్ ఫిక్స్ చేయగా ఆదర్శ్, Hari Teja, Katthi Kartheeka, కత్తి మహేష్, ప్రిన్స్, Madhu Priya లకు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు ఇవ్వబోతున్నారని తెలుస్తోంది. అయితే ఎపిసోడ్కు వచ్చే క్రేజ్ని బట్టి, అందులో వీరి పర్ఫార్మెన్స్ని బట్టి రెమ్యునరేషన్లో మార్పులు చేసుకునే విధంగా వీరితో అగ్రిమెంట్ చేసుకున్నారని సమాచారం. మొత్తానికి బిగ్ బాస్ షోలో పాల్గొనే నటులకు మొదట నామమాత్రపు రెమ్యునరేషన్ ఆఫర్ చేసిన నిర్వాహకులు ఆ తర్వాత వారి పారితోషికాన్ని పెంచేస్తారేమో చూడాలి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.